రాజానగరం మండలం కానవరంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సెర్ఫ్ ఆధ్వర్యంలో మహిళా సంఘాల జీవనోపాధుల అభివృద్ధి నిమిత్తం వార్షిక రుణ జీవనోపాధుల ప్రణాళికను తయారు చేసుకునే విధానాన్ని పర్యవేక్షించేందుకు జిల్లా కలెక్టర్ గ్రామసభ నిర్వహించారు. ఆమె పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి మహిళా పారిశ్రామికవేత్తగా అభివృద్ధి చెందాలన్నారు. అందులో భాగంగా అందుబాటులో ఉన్న వనరులు, ప్రభుత్వ పథకాలను అందిపుచ్చుకోవాలని అన్నారు. అవసరమైన నైపుణ్య అభివృద్ధి కోసం తగిన శిక్షణ పొందాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. తద్వారా మెరుగైన కుటుంబ అభివృద్ధితో పాటు పలువురికి ఉపాధి అవకాశాలు కల్పించే స్థాయికి ప్రతి మహిళ ఎదగాలని ఆకాంక్షించారు. స్వయం సహాయక సంఘాలు మహిళల ఆర్థిక సాధికారత పెంచే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. Project director D R D A N V V S N Murthy, జిల్లా ప్రాజెక్టు మేనేజర్లు A Srinivasarao, E Srinivasababu, assistant project manager G Sunitha పాల్గొన్నారు.
పన్నెండు ఆ, పన్నెండు మంది కడుతున్నారా?
ఆ! కడుతున్నాం.
అంటే సేవింగ్స్ చేసుకుంటున్నారు కానీ సేవింగ్స్ నుంచి అంతర్గత అప్పులు ఇవ్వట్లేదు.
మీ పొదుపులో నుంచి అప్పులు.
తర్వాత ఇప్పుడు ఓ, మీ లాస్ట్ వివో మీట్ మీ గ్రూప్ మీటింగ్ ఎప్పుడైంది?
మొన్న మామూలుగా చిన్న గ్రూప్ అయితే రెండో తారీఖున పెట్టుకుంటాం. మామూలుగా పద్నాలుగో తారీఖున పెట్టుకుంటాం.
అమ్మ, ఎవరు మాట్లాడుకోండి.
గ్రూప్ మీటింగ్ పెట్టుకొని ఏం చేస్తున్నారు?
మామూలుగా డబ్బులు సేవింగ్ ఎంత కడుతున్నాం, ఏ ఎంత మనకి
అంటే ఏదో మనం చిట్టేసినట్టుగా అందరూ వంద వంద ఇచ్చేయాలి అని అదొకటి.
అలా కాదు.
తర్వాత నెల నెల బ్యాంకుకి మనం ఎంత కట్టాలి, అప్పు ఎలాగో షేర్ చేసేసుకున్నాం కదా, అంతేనా?
ఆ! మనకి ఆ ఆ డబ్బులు ఎలా ఉపయోగపడుతున్నాయి, ఎలా ఉపయోగించుకుంటున్నాం
ఇంతవరకు ఎలా ఉపయోగించుకున్నారు?
మేము వ్యవసాయం చేస్తామండి. వ్యవసాయ పెట్టుబడులకి వాటికి పెట్టుకుంటామండి.
అలా అయితే మన ఆంధ్రాలో డెబ్బై శాతం వ్యవసాయం అనే చెప్పేస్తారు.
మేము టైలరింగ్ కూడా చేస్తామండి.
మీ షాప్ చూపిస్తారా నాకు?
ఇంటి దగ్గరే నడుపుకుంటామండి.
నెలకి ఎంత వస్తుంది టైలరింగ్?
మామూలుగా ఒక టెన్ థౌసండ్ అలా వస్తుంది.
ఏం కుడతారు?
బ్లౌజెస్, మామూలుగా ఆ!
మీ బ్లౌజ్ మీరే కుట్టుకుంటారా?
కుట్టుకుంటాం.